కదూ.
తులారాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతోందండి?
తులారాశి వారికి చూసినట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకి చాలా శుభకరమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు వీళ్ళకి. అంతేకాకుండా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి తులారాశి వాళ్ళకి. ఏదైనా కొత్త వ్యాపారం చేయదలుచుకుంటే వాళ్ళు విజయదుందుబి మోగిస్తారు. ఆదాయ మార్గాలు మాత్రం చాలా చక్కగా పెరుగుతాయి. ఆదాయ మార్గాలు అంటే డబ్బు రావటం. అంతేకాకుండా కొత్త కొత్త నైపుణ్యాన్ని కూడాను సంపాదిస్తారన్నమాట. వీళ్ళు ఆదాయ మార్గాల్లో కొత్త కొత్త నైపుణ్యాన్ని సంపాదిస్తారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక విషయాల్లో మొహమాటాన్ని దరిచేయనీయకండి. ఊహించినటువంటి ఫలితాలు మాత్రం వీళ్ళు చేకూర్చుకుంటారు. నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది. గృహయోగ ప్రాప్తి. వీళ్ళు కొత్త గృహం కొనుక్కోవాలనే ఆశ ఉంటే వెంటనే అది సాధింపజేసుకోవడానికి ఆస్కారం అత్యధికంగా ఉంది. శత్రువుల మీద వీరిదే పైచేయి. ఏదైనా భూ సంబంధమైన వివాదాస్పద ధోరణులు, కుటుంబ కలహాలు ఉన్నట్లయితే కోర్టులో విజయం వీళ్ళు సాధించి తీరుతారన్నమాట. అంతేకాకుండా చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో, చైతన్యం కావాలి కదా ఏదైనా పని చేయాలంటే, చైతన్యం లేకపోతే కష్టం. అందుచేత చైతన్యవంతమైనటువంటి ఆలోచనలతో ప్రగతి పథం వైపు అడుగు పెడతారు. ముఖ్యమైనటువంటి లావాదేవీల్లో లాభదాయకమైనటువంటి ఫలితాలే ఈ రాశి వారికి అందే సూచనలు కనిపిస్తున్నాయి. గృహ నిర్మాణానికి సంబంధించిన అంశాల్లో చాలా చక్కగా ముందడుగు వేస్తారు. కొత్త కొత్త విల్లాస్ కట్టాలనే తలంపుంటే ఈ రాశి వాళ్ళు కట్టుకొని దాంతో చాలా లాభాలు కూడా పొందవచ్చు. అనారోగ్య విషయ రీత్యా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్య సమస్యలు రాకుండా జాగ్రత్త పడేటువంటి ముఖ్యమైనటువంటి సూత్ర ప్రాతిపదిక ఒకటి ఉంది. ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని అరచేతిలో పెట్టుకొని ఈ యొక్క వేలుని ఆ నీటిలో ఉంచి మాం భయాత్ సర్వతో రక్ష శ్రియం వర్ధయ సర్వదా శరీరారోగ్యం మే దేహి దేవి నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుతూ 7 సార్లు ఆ నీటిని తాగండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు దరిచేరవు. ఇది ఎవరైనా చేయొచ్చు. అయితే ఈ రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి చెప్పాల్సి వచ్చింది. ఇది ఈ యొక్క హిందూ ధర్మరీత్యా అందిస్తున్నటువంటి చిరుకానుక.